దేశవ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడిప్పుడే కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక సంచలనాత్మకమైన ప్రకటన అయితే విడుదల అవబోతుంది. సో దానికి సంబంధించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళితే దేశవ్యాప్తంగా ఆధార్ కార్డు అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉండవలసిన ఒక కార్డు అనమాట. అది గుర్తింపు కార్డు మాత్రమే, అది మ్యాండేటరీ కార్డు అయితే కాదు. ఇక గుర్తింపు కార్డులో ఆధార్ కార్డు అనేది ఒకటి ఉంది కాబట్టి ఈ ఆధార్ కార్డు అనేది గతంలో చూసుకుంటే చాలా వరకు అవకతవకలు అనేవి జరుగుతూ ఉండేవి. ఇప్పుడు ఈ అవకతవకలను నివారించడానికి కేంద్ర ప్రభుత్వం ఆధార్ కార్డును తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఆ సమాచారాన్ని అంతా కూడా ఉద్యమ్ అనే వెబ్సైట్లోకి అయితే కీలకంగా మనకి ఎవరూ కూడా యాక్సెస్ చేయకుండా ఉండేదానికి కట్టుదిట్టమైన భద్రతా విభాగంతో అక్కడైతే ఉద్యమంతో లింకప్ అనేది చేసుకుంటుంది. ఆ డేటాబేస్తో అయితే ఒప్పందాన్ని అయితే కుదురుకుంది. దీన్ని త్వరలోనే అమలుకైతే తీసుకురాబోతున్నారు. దీని ద్వారా ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉంటారో వాళ్ళ యొక్క డీటెయిల్స్ అంటే పేర్లు కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, కాంటాక్ట్ డీటెయిల్స్ కానీ, వాళ్ళ అడ్రస్ కానీ, ఇంకా ఏమైనా కానీ ఉంటే వాటన్నిటికి సంబంధించి యాక్సెస్ చేయాలంటే కేవలం ఆ యొక్క ఆధార్ కార్డు హోల్డర్ మాత్రమే చూసుకోగలడు, వేరే వాళ్ళకైతే ఛాన్స్ లేదు. సో ఇలా ఈ ఉద్యమం వెబ్సైట్ అయితే ఉండబోతుంది. ఈ ఉద్యమ వెబ్సైట్లో ఈ డేటా అనేది అంతా కూడా కవర్ చేస్తూ ఉంటారు. సో ఇది ఇప్పుడు మనకి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఒక ఎంఓయూ చేసుకున్నారు. దాన్ని త్వరలోనే ఇంప్లిమెంట్ చేయడానికి అయితే ముందుకు వెళుతుంది కేంద్ర ప్రభుత్వం. సో ఆధార్ కార్డు కలిగి ఉన్న వారికి అయితే ఇంకా కట్టుదిట్టమైన సెక్యూరిటీ అనేది తీసుకురావడం జరుగుతుంది. గతంలో కొన్ని ఫ్రాడ్లు చూసినట్లయితే మనం ఆధార్ కార్డు మీద మీ సేవ సెంటర్లో కానీ లేదా ఏఈపీఎస్ ద్వారా డబ్బులు ఇస్తూ ఉంటారు కొంతమంది. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఆధార్ కార్డు ఇచ్చి మన బ్యాంక్ అకౌంట్ ఏదో చెప్తా ఉంటే ఆ బ్యాంకుకు లింకే ఉంటుంది కాబట్టి దాని ద్వారా ఆధార్ కార్డు మీద డబ్బులు తీసుకుంటూ ఉంటారు. సో ఆ ఆ డబ్బులు తీసుకున్న క్షణం వరకు బాగానే ఉంటుంది. ఆ తర్వాత నుంచి మీరు ఆధార్ కార్డు డబ్బులు తీసుకుని వెళ్ళిపోతారు. తర్వాత మీ యొక్క వేలి ముద్రలు అనేవి ఫ్రాడ్ చేసి వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో మీకు డబ్బు ఇచ్చిన వాళ్ళు కానీ లేదా ఆ డబ్బు వెనుకున్న సర్వర్స్ కానీ మీ యొక్క ఆధార్ వేలి ముద్ర అనేవి డూప్లికేట్ తయారు చేసి మీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ కూడా ఖాళీ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. దీని అంతా కూడా కట్టుదిట్టం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం దీన్ని అయితే తీసుకొస్తుంది. ఒకసారి లాగిన్ అయిన తర్వాత మళ్ళీ వెంటనే లాగౌట్ అవుతుంది, డబ్బులు తీసుకున్న తర్వాత లాగౌట్ అయితే అయిపోతుంది. సో ఇలా ఒకటైతే తీసుకొస్తున్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి చిన్నపిల్లలు ఐదు సంవత్సరాల లోపు ఉన్న వారందరూ పిల్లలు కూడా తప్పనిసరిగా వాళ్ళ యొక్క బయోమెట్రిక్ అంటే వేలి ముద్రలు అనేవి అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటేనే మీకు మీ పిల్లలకు సంబంధించి భవిష్యత్తులో ఏవి కూడా అడ్డంకులు రాకుండా ఉంటుంది. సో రేషన్ కార్డులో కానీ ఇతర కార్డులో కానీ వెంటనే ఈ